వివిధ జిల్లాల్లో మొత్తం మందు ఇచ్చి గోవులను అక్రమంగా రవాణా చేస్తున్న అంతర్ ముఠాను అరెస్ట్ చేసినట్లు నిర్మల్ ఎస్పీ జానకి శర్మల పేర్కొన్నారు గత కొన్ని రోజుల క్రితం ముదోళ్ళు పశువుల కలేబరాన్ని గుర్తించి దర్యాప్తు చేస్తున్నట్లు తెలియజేశారు బైన్సీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం తయారు చేసి నిందితుల కోసం గాలిస్తున్నట్లు తెలియచేశారు నాందేడ్కు చెందిన సయీద్ సోహెల్ అనే వ్యక్తి దాదాపు నలభై మందితో ముఠాగా ఏర్పడి వాహనాలతో పశువుల అక్రమ రవాణాకి పాల్పడుతున్నట్లు గుర్తించారు ముదోళ్ళు గోవులను చోరీ చేసేందుకు రాగా సీసీ కెమెరాల ఆధారంగా ఒకరిని పట్టుకుని రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు నిందితుడు ఇచ్చిన సమాచారం మేరకు రాజస్థాన్లోని అజమీరా దర్గా వద్ద ఏడుగురు బైన్సలో ఇద్దరు నిందితులను పట్టుకున్నట్లు తెలియజేశారు నిందితులను పట్టుకోవడంలో చాకుచక్కంగా వ్యవహరించిన పోలీసు అధికారులను ఎస్పీ జానకీ శర్మల అభినందించారు ఇది ఎవరు చేసుకుంటారు అనేది చాలా రోజుల నుంచి ఒక టీమ్ గా ఏర్పడి చేస్తున్నాము దీనికి సంబంధించిన మెయిన్ ముదోలు ఏరియాలో జరిగిన దొంగతనంలో వచ్చింది అక్కడ ఒక సీసీ ఫుటేజ్ ఆ సీసీ ఫుటేజ్ చూపిస్తాం సో ఆ సీసీ ఫుటేజ్ లో మనకి కొద్దిగా ఒక ఇన్నోవా వెహికల్ వెళ్తున్నట్టు కనిపించింది సో ఆ ఇన్నోవా వెహికల్ మనము దాన్ని డ్రెస్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఒక స్పెషల్ టీమ్ బైక్ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్ ఒకటి నాందేడ్ వెళ్ళడం జరిగింది అదే సిసి కెమెరాస్ ట్రేస్ చేసుకుంటూ నాందేడ్ వెళ్ళారు అక్కడ నాందేడ్ వెళ్ళినప్పుడు మనకి తెలిసింది ఏంటంటే అక్కడ ఒక సోహెల్ అనే అతను ఫార్టీ మెంబర్స్ని ని ఒక బ్యాంగ్ ఏర్పాటు చేసుకొని అక్కడ ఒక గ్యారేజ్ పెట్టుకున్నాడు పెద్దది ఆ గ్యారేజ్ లో ఇన్నోవాస్ తర్వాత బొలేరోస్ ఇవన్నీ కూడా సీట్స్ తీసేసి అంటే పశువుల్ని ఎక్కించడానికి వాడిఫై చేసి ఆ పార్టీ మెంబర్స్ తోటి అతను వివిధ ప్రదేశాల నుంచి మన జిల్లాలోనే కాదు వేరే జిల్లాల నుంచి నైబరింగ్ డిస్ట్రిక్ట్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఈ పశువుల దొంగతనాలు రెగ్యులర్గా చేస్తూ ఉన్నారు చేసి కొన్నిసార్లు వాళ్ళు అన్ని కట్ చేసి మహారాష్ట్రకి తీసుకెళ్తున్నారు ఎందుకంటే మహారాష్ట్రలో బీఫ్ నిషేధం ఉంది సో మన బోర్డర్స్ లో కట్ చేసి తీసుకెళ్తున్నారు అలాగే కొన్నిసార్లు లోకల్ అమ్మేస్తున్నారు సో ఇలా జరుగుతుందని మనం తెలుసుకున్నప్పుడు వాళ్ళు అక్కడ నుంచి మన పోలీసులు వచ్చిన విషయం తెలిసి ఆ నాందేడ్ నుంచి వారు అక్కడి నుంచి పార్క్ అయ్యారు ఫాలో చేస్తూ మహారాష్ట్రలో ముంబై వెళ్ళారు ముంబై నుంచి కూడా వాళ్ళు తప్పించుకున్నారు మనకి అక్కడ సంబంధించిన మనం టీమ్ ఒకటి టెక్నికల్ గా వర్క్ చేస్తూ ఉన్నారు మన ఇచ్చిన బట్టి టీము వీళ్ళు అజ్మీర్ దగ్గర ఉన్నారు అనేసి ఐడెంటిఫై చేయడం జరిగింది సో మన ఎస్పీ రాజేష్ మీనాని పంపించడం జరిగింది అక్కడ కొంతమంది ఆఫీసర్స్ కూడా వెళ్ళారు మన ఎస్పీ ఇన్స్పెక్టర్ వెళ్ళారు

తర్వాత వెహికల్స్ అరేంజ్ చేయడం లేదా ఒక్కొక్కసారి వాళ్ళ దగ్గర కొనడము ఇవి కూడా చేస్తూ ఉన్నారు కేసులో పదకొండు మందిని అరెస్ట్ చేశాము ఇంతకు ముందు మన ఎస్పీ ముదు పెట్టి ఫస్ట్ టైం వాళ్ళని అరెస్ట్ చూపించారు తర్వాత మిగిలిన ఏడుగురిని మనం రాజస్థాన్ అజ్మీర్లో లో అరెస్ట్ చేసి ట్రాన్సిట్ రిమాండ్ మీద తీసుకొచ్చాము ఇక్కడ రాసి మళ్ళా ఉమర్ కురేషి అండ్ మళ్ళీ టోటల్ లెవెన్ మెంబర్స్ ని అరెస్ట్ చేసాము ఇందులో ఇద్దరు ఇప్పుడు పరారీలో ఉన్నారు ఒకరు రాజు అండ్ ఒక తయ్యబ్ అనేసి రాజు నాన్నీ సంబంధించిన వ్యక్తి అండ్ తయ్యబ్ వచ్చేసి మన వైజాగ్ సంబంధించిన వ్యక్తి సో ఈ కేసులో చాలా కష్టపడ్డారు చాలా రోజులు ఇంటికి రాకుండా అటే అటే చేశారు ముఖ్యంగా మన ముదో సిఐ మల్లేష్ తర్వాత వైజాగ్ రూరల్ సిఐ రూరల్ ఎస్ఐ శంకర్ ఇంకా మంది కొంతమంది కానిస్టేబుల్స్ అందరు కూడా ఆల్మోస్ట్ అండ్ ఎస్ వెళ్ళారు కొంతమంది మన ఎస్ బిల్స్ వెళ్ళారు వాళ్ళు అండ్ మన రాజేష్ కూడా రాజస్థాన్ అండ్ మొత్తం టోటల్ అంతా కూడా ఆటోమేటిక్ ఇదంతా సూపర్వైజ్ చేస్తారు నైలు అండ్ బైక్స్ టౌన్స్ అండ్ కొదోలు వేస్తాయి వీళ్ళంతా కూడా ఇక్కడ ఉండి ఏమి సపోర్ట్ కావాలి అన్నది చూసుకున్నారు టెక్నికల్ సపోర్ట్ కానీ ఈ కేసు అయితే వాళ్ళ దగ్గర అక్కడ పైసాలో అజ్మీర్లో వాళ్ళ దగ్గర నుంచి ఫోన్స్ తర్వాత థర్టీ సిక్స్ థౌసండ్ క్యాష్ స్వాధీనం చేసుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర పశువులకి ఇంజక్షన్స్ చేసేషా ఇచ్చే ఇంజక్షన్ కూడా ఒకటి అజ్మీర్లో వాళ్ళ రూమ్లో లో సీజ్ చేయడం జరిగింది సో ఇది చాలా మంచి రైతులకి చాలా మేలు కలిగించే డిటెక్షన్ ఇది దీనివల్ల